Hi friends, welcome back to my channel. చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, యూట్యూబ్లో అమౌంట్ ఎలా వస్తుంది అంటే, ఎన్ని వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది, షార్ట్స్కి ఎంత అమౌంట్ వస్తుంది, లాంగ్ వీడియోస్కి ఎంత అమౌంట్ వస్తుంది, లైవ్ స్ట్రీమ్స్కి ఎంత అమౌంట్ వస్తుంది ఏంటనేది, వీటన్నిటికీ కూడా మీకు ఫుల్ క్లారిటీతో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. అసలు ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనం అమౌంట్ తీసుకునే వరకు ఎట్లా ఉంటుంది ఏంటనేసి. ఫస్ట్ అయితే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే అయితే డబ్బులు రావండి. మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలన్నమాట. దానికోసం అయితే 4K watch time complete అవ్వాలి లాంగ్ వీడియోస్కి అయితే. అదే షార్ట్స్కి అయితే 3 మంత్స్లో 1 crore views complete అవ్వాలన్నమాట షార్ట్స్కి. లాంగ్ వీడియోస్కి మాత్రం 1 ఇయర్ లోపు 4000 గంటలు అయితే కంప్లీట్ అవ్వాలండి. నిజంగా ఈ రెండిట్లో ఏది బెటర్ అనుకుంటే నిజంగా లాంగ్ వీడియోసే చాలా బెటర్ అండి. షార్ట్స్తో మనం మానిటైజేషన్ చేయాలనుకున్నా అది అవ్వదన్నమాట. 3 మంత్స్లోని 1 crore views అంటే అది చిన్న విషయం కాదు. నేను కూడా 6 మంత్స్ ట్రై చేసి చేసి చిరాకు వచ్చేసి మళ్ళీ లాంగ్ వీడియోస్ వైపే వెళ్ళాను అనమాట. అది ఇప్పుడు ఏంటంటే మీ అందరికీ డౌట్ ఉంది కదా, ఎన్ని వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ షార్ట్ వీడియోస్కి, ఫస్ట్ షార్ట్ వీడియోస్ కోసం చెప్పుకుందాం. షార్ట్ వీడియోస్కి అసలు చాలా తక్కువ అమౌంట్ వస్తుంది అనమాట. షార్ట్స్కి $1 వచ్చిందంటే అదే వ్యూస్కి లాంగ్ వీడియోస్కి ఆల్మోస్ట్ ఒక $10 వస్తుంది అనమాట. అంటే షార్ట్స్కి అంత తక్కువ వస్తుంది. ఈవెన్ షార్ట్ వీడియోస్కి అయినా సరే ఆ రెవెన్యూ అనేది ఆర్పిఎం బట్టి ఉంటుంది అనమాట. అంటే మన ఛానల్లో మన షార్ట్ వీడియోస్కి ఉన్న ఆర్పిఎం బట్టి మనకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. అందరికీ ఒకలా జనరేట్ అవ్వదండి. ఏంటంటే ఆర్పిఎం అంటే 1K వ్యూస్కి ఇంత ఆర్పిఎం అని ఉంటుంది అనమాట. అంటే 1K వ్యూస్కి $1, 1K వ్యూస్కి ఒక half dollar, 1K వ్యూస్కి ఒక 20 పాయింట్స్ ఇట్లా అన్నమాట. అంటే 1K short వ్యూస్కి ఎంత ఆర్పిఎం ఉందో దాన్ని బట్టి వస్తుంది అనమాట. ఈ ఆర్పిఎం అనేది ఛానల్ రీచ్ బట్టి ఉంటుందండి, అందరికీ ఒకలా ఉండదు. అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ లాంగ్ వీడియోస్ కూడా అంతే. లాంగ్ వీడియోస్కి మన ఛానల్లో 1K వ్యూస్కున్న ఆర్పిఎం బట్టి లాంగ్ వీడియోస్కి మనకి అమౌంట్ వస్తుంది. అట్లాగే లైవ్ స్ట్రీమ్స్కి కూడా ఎవ్రీ 1K వ్యూస్కి లైవ్ స్ట్రీమ్స్కున్న ఆర్పిఎం బట్టి మన ఛానల్కున్న ఆర్పిఎం బట్టి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది అనమాట. అందరూ అనుకుంటారు యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళకేమి ఓ బోల్డు డబ్బులు వచ్చేస్తున్నాయి అది ఇది అని అనుకుంటారు అనమాట. అది ఏంటంటే వ్యూస్ బట్టి ఉంటుందన్నమాట. వ్యూస్ ఎక్కువ ఉన్నాయనుకో ఎక్కువ అమౌంట్ జనరేట్ అవుతుంది, వ్యూస్ తక్కువ ఉన్నాయనుకో చాలా తక్కువ అమౌంట్ జనరేట్ అవుతుంది. షార్ట్స్ విషయానికి వస్తే ఎట్లా అంటే మిలియన్స్లో రావాలన్నమాట వ్యూస్. మామూలుగా మనకి కేసులో వస్తే అసలు చాలా తక్కువ అమౌంట్ జనరేట్ అవుతుంది, ల్యాక్స్లోని మిలియన్స్లో రావాలి. సపోజ్ షార్ట్స్కి 1 lakh views వచ్చాయనుకో ఒక వీడియోకి $1 వస్తుంది అనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక 70-80 రూపీస్ అనుకుంటా. అట్లాగా ఒక 10 lakhs views వచ్చాయనుకో ఒక వీడియోకి, అప్పుడు $10 వస్తుంది. అది ఏంటంటే అన్నిసార్లు షార్ట్స్ అయితే వైరల్ కావు కదా, ఎప్పుడో వైరల్ అవుతుంటాయి అన్నమాట. అది చిన్న ఛానల్స్కి అయితే చాలా ఘోరంగా ఉంటుంది షార్ట్స్ రెవెన్యూ. అందుకే లాంగ్ వీడియోస్ చేసుకోవడమే మంచిది. లాంగ్ వీడియోస్ కనుకో పర్వాలేదు, ఒక 1K వ్యూస్కి మ్యాక్సిమం ఒక $0.50 పైన వస్తుంది 1K వ్యూస్కి. ఇంకా ఛానల్ రీచ్ బాగున్న వాళ్ళకైతే 1K వ్యూస్కి $1 వస్తుంది అనమాట లాంగ్ వీడియోస్కి. అదే షార్ట్స్కి అయితే 1 lakh వ్యూస్కి $1 వస్తుంది అనమాట. అట్లా ఉంటుంది. ఇంకా లైవ్ స్ట్రీమ్స్ కూడా అట్లనే, లైవ్ స్ట్రీమ్స్ అయితే కొంచెం పర్లేదు అనమాట, షార్ట్స్ మీద బెటరే. కానీ వీటన్నిటిలో అయితే వీడియోస్కే, లాంగ్ వీడియోస్కే ఎక్కువ రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది అనమాట యూట్యూబ్ నుంచి. నేను చెప్పాను కదా ఇప్పుడు అదే రెవెన్యూ ఎలా జనరేట్ అవుతుందంటే మన ఛానల్ ఆర్పిఎంని బట్టి జనరేట్ అవుతుందని. ఆర్పిఎం ఎలా చెక్ చేసుకోవాలనేది అయితే ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ అయితే మీరు వైటీ స్టూడియోకి వెళ్ళండి. వైటీ స్టూడియోలో అనలైటిక్స్ అనే ఆప్షన్కి వెళ్ళండి. అనలైటిక్స్లోని రెవెన్యూ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ రెవెన్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఏమో కిందన వస్తుంటాయి అన్నమాట ఆ షార్ట్స్, లాంగ్ వీడియోస్, పక్క జరిపితే లైవ్ స్ట్రీమ్స్ ఉంటాయి. అక్కడ మీకు షార్ట్స్కి ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుందో చూసుకోవాలంటే షార్ట్స్ మీద క్లిక్ చేయండి. ఒక దాని మీద క్లిక్ చేస్తే అక్కడ చూపిస్తుంది అనమాట 1K వ్యూస్కి ఎంత ఆర్పిఎం ఉంది అనేసి. అదే లాంగ్ వీడియోస్కి ఎంత ఆర్పిఎం ఉందో చెక్ చేసుకోవాలన్నా లాంగ్ వీడియోస్ మీద ఇలా క్లిక్ చేస్తే అక్కడ చూపిస్తుంది 1K వ్యూస్కి ఎంత ఆర్పిఎం ఉందో. అలాగే లైవ్ స్ట్రీమ్స్ కూడా అనమాట. ఒకసారి చెక్ చేసుకోండి, మీకే తెలుస్తుంది అనమాట మీ ఛానల్కి ఎంత రెవెన్యూ వస్తుంది అనేసి. ఇట్లా ఉంటుంది అనమాట. అందరూ అనుకుంటారు వీళ్ళు యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు, బోల్డు డబ్బులు వచ్చేస్తున్నాయి అది ఇది అనేసి. అట్లాంటిది అది ఛానల్ వ్యూస్ బట్టి ఉంటుందన్నమాట. ఛానల్ స్టార్ట్ చేసినంత మాత్రాన స్టార్ట్ చేసిన వెంటనే రెవెన్యూ వచ్చేది. ఒకవేళ మానిటైజేషన్ అయినా సరే ఓ రెవెన్యూ వచ్చేదండి. ఆ ఛానల్లో వ్యూస్ని బట్టి మనకున్న గ్రోత్ని బట్టి మనకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుందన్నమాట. నేను కూడా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఎక్కువ షార్ట్ వీడియోసే చేసేదాన్ని అనమాట. షార్ట్ వీడియోస్కి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, జనాల్లోకి వెళ్తామా అనేది. దానివల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే షార్ట్స్ వల్ల సబ్స్క్రైబర్స్ ఫాస్ట్గా పెరుగుతారు, ఎక్కువ జనాల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. రెవెన్యూ అయితే మాత్రం చాలా తక్కువ జనరేట్ అవుతుంది. అదొకటి మనం కంటిన్యూస్గా ఫస్ట్ నుంచి అలా షార్ట్స్ చేస్తూ ఉంటే మన ఛానల్ షార్ట్స్ ఛానల్ అయిపోద్ది అనమాట. లాంగ్ వీడియోస్ వెళ్ళడానికి ఇంకా అవకాశం ఉండదు. తర్వాత మళ్ళీ మనం ఎన్నాళ్ళు బట్టో కన్సిస్టెంట్గా అట్లాగా లాంగ్ వీడియోస్ చేస్తూ ఉంటే అప్పుడు మళ్ళీ లాంగ్ వీడియోస్ కూడా రీచ్ పెరుగుతుంది అన్నమాట. ఇక్కడ ఏంటంటే మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా లాంగ్ వీడియోసే ఎక్కువ చేస్తూ ఉన్నాం అనుకో, షార్ట్స్ పెట్టుకుంటా లైవ్స్ పెట్టుకుంటా ఓన్లీ లాంగ్ వీడియోసే చేస్తున్నాం అనుకో, అప్పుడు లాంగ్ వీడియోస్కి రీచ్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఏవైతే ఎక్కువ చేస్తున్నామో వాటికి రీచ్ వెళ్ళిపోద్ది. అలాగా నేను ఫస్ట్ నుంచి కూడా షార్ట్స్ ఎక్కువ చేసేదాన్ని. దానివల్ల ఏంటంటే నా ఛానల్ షార్ట్స్ రీచ్ ఉంది. ఈరోజు కాకపోతే రేపైనా టైం బాగుంటే ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది. కానీ షార్ట్ వీడియో ఒక్క వీడియో వైరల్ అయినా సరే మనకి స్కోప్ ఉంటుందన్నమాట. అంటే తర్వాత ఏదో ఒక వీడియోస్ మంత్లీ ఒక 3-4 వీడియోస్ అయినా వైరల్ అవుతూ ఉంటాయి అన్నమాట. కానీ ఫస్ట్ వైరల్ అవ్వాలన్నమాట. నేనేంటంటే నాకు చిన్నపిల్లలు అనమాట. ఇంకా నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఇంకా చిన్నపిల్లలు నాకు. ఇంకా వాళ్ళతో నాకు డైలీ లాంగ్ వీడియోస్ ఎక్కడి నుంచి తెస్తాము, ఆల్మోస్ట్ ఒక 3 డేస్కి ఒక వీడియో చేద్దామన్నా ఎక్కడి నుంచి తెస్తాము, చేయలేము అనేసి నేను షార్ట్స్ మీద వెళ్ళాను. షార్ట్స్ మీద వెళ్ళి ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ అయ్యింది, అయినా సరే కంప్లీట్ అవ్వలేదన్నమాట. ఇంక నేను అక్కడితో స్టాప్ చేసేసి ఇంకా అక్కడి నుంచి లైవ్ స్ట్రీమ్స్ లాంగ్ వీడియోస్ చేసుకుంటూ వచ్చాను అనమాట. ఇంకా అప్పుడు నా ఛానల్ అదే వాచ్ టైం కంప్లీట్ అయ్యింది, నా ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. చాలామంది షార్ట్స్ చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు, ఎందుకంటే షార్ట్స్ చాలా సింపుల్గా అయిపోతాయి. అంటే ఒక 30 సెకండ్స్ లేకపోతే 1 మినిట్, చాలా టైం టేకింగ్ కూడా పెద్ద ఉండదు అనమాట. అందుకే షార్ట్స్ చేస్తూ ఉంటారు. కానీ ఒక లాంగ్ వీడియో చేయాలంటే లాంగ్ వీడియోని షూట్ చేయాలి, దాన్ని ఎడిట్ చేయాలి, ఒక్కోసారి దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, దానికి థంబ్నైల్ క్రియేట్ చేయాలి, ఇదంతా ప్రాసెస్ ఉంటుంది కదా. అందుకే ఇంట్రెస్ట్ చూపించరు. కానీ ఛానల్ స్టార్ట్ చేయాలని అనుకున్న వాళ్ళు లాంగ్ వీడియోస్తో వెళ్తేనే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే మన ఛానల్లో ఏవైతే ఎక్కువ చేస్తుంటామో దానికే రీచ్ ఎక్కువ ఉంటుంది. అందుకే చూడండి చాలా channels long videos full reach ఉన్న ఛానల్స్ షార్ట్స్ రీచ్ ఉండవు అసలు. చాలా మందివి షార్ట్స్ ఫుల్ ల్యాక్స్లో మిలియన్స్లో వ్యూస్ ఉంటాయి, కానీ లాంగ్ వీడియోస్ అంత రీచ్ ఉండవు అనమాట. అదేంటంటే ఛానల్ స్టేజ్ని బట్టి ఉంటుంది. కొంతమంది ఛానల్స్ ఏంటంటే అనుకోకుండా కొన్ని వీడియోస్కే ఫుల్ వైరల్ అయిపోతారు చూడండి, అది కంప్లీట్ లక్ అండి. నిజం చెప్పాలంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఎంతో కొంత లక్ కూడా ఉండాలన్నమాట. ఈ లక్ బట్టి వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళవైతే షార్ట్స్ వ్యూస్ వస్తాయి, లాంగ్ వీడియోస్ కూడా వ్యూస్ వస్తాయి. అది ఎవరో వందలో ఒకరికి వస్తూ ఉంటాయి అన్నమాట. అదన్నమాట మ్యాటర్. మీ అందరికీ వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నాను. అంటే యూట్యూబ్ నుంచి రెవెన్యూ ఎట్లా వస్తుంది, ఎంత వస్తుంది అనేసి. ఓకేనా గాయస్, ఇదన్నమాట మన వీడియో. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్, అండ్ హైప్ కూడా ఇవ్వండి. ఓకేనా, బాయ్.